శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 26వ పద్యము తాత్పర్యము. నీ పేరున్ భవదంఘ్రి తీర్థము భవన్నిష్ఠ్యూత తాంబూలమున్ నీ పళ్ళెంబు ప్రసాదమున్గొని కదా నీ బిడ్డనైనాడ నన్నీ పాటిం కరుణింపు ఓపనిక నేనెవ్వారికిన్ బిడ్డగాన్ చేపట్టందగు పట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నీ సన్నిధి యందు నేను పసిబిడ్డనయ్యాను. నీ నామము స్మరిస్తూ నీ పాదతీర్థము గ్రోలి నీవు తినగా మిగిలిన ఎంగిలి ప్రసాదమును తిని నీకు బిడ్డనయ్యాను. నన్ను నీవే వదిలేస్తే నన్ను రక్షించే వారెవ్వరు తండ్రి? మన ఇరువురిది తండ్రి బిడ్డల బాంధవ్యము సుమా. నన్ను కాచు భారము నీదే స్వామి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 27వ పద్యము తాత్పర్యము. అమ్మా అయ్యటంచు ఎవ్వరిని నేననన్ శివా నిన్ను నే సుమ్మి నీ మదిన్ తల్లిదండ్రులటంచు చూడంగాబోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపుం చిమ్మం చీకటి గప్పకుండగ సుమా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నేను అమ్మ అని ఎవరిని పిలిచినా అది నిన్ను పిలిచినట్లే. నాకు జన్మను ఇచ్చిన తల్లిదండ్రులు వేరే ఉన్నారని ఆలోచించకు స్వామి. ఈ జన్మకు నాకు తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ నువ్వే తండ్రి. కాబట్టి ఈ సంసారం అనే చీకటి నుంచి నన్ను ఉద్ధరింపవలననిన భారము నీదే తండ్రి అని ఈ పద్యభావము. కాళహస్తీశ్వర శతకం నుంచి 28వ పద్యము తాత్పర్యము. కొడుకులు పుట్టరటంచు నేర్తు అవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకులు పుట్టెరే కౌరవేంద్రునకనేకుల్ వారిచేనే గతుల్ వడశం పుత్రుడు లేని ఆసుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబ పుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం.
హే కాళహస్తీశ్వర, కొడుకులు లేకపోతే పున్నామ నరకము తప్పదు అనే భావంతో కొడుకులు కావాలి అని చాలామంది ఏడుస్తుంటారు తప్ప సద్గతికి నీ భజన చాలు అని తెలుసుకోవటం లేదు తండ్రి. కౌరవరాజుకి 100 మంది కొడుకులున్నారు. అయినా ఆయనకి ఉత్తమ లోకాలు ప్రాప్తించాయా వారి వల్ల? శుకమహర్షికి కొడుకులు లేరు. అయినా ఆయనకి ఏమి తక్కువైంది? శుకుని నీ సన్నిధికి చేర్చుకున్నట్లే నన్ను కూడా నీ సన్నిధికి చేర్చుకో తండ్రి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 29వ పద్యము తాత్పర్యము.
గ్రహదోషంబుల్ దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగా నోవునే దహనుంగప్పజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేసులుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, మిడతల గుంపులు ఎలాగైతే అగ్నిని కప్పలేవో అలాగే ఎప్పుడు నీ నామజపం చేసే మహాత్ములను గ్రహదోషాలు, చెడు శకునాలు బాధించలేవు. ఇంత చిన్న విషయం తెలిసి కూడా మానవులు ఎందుకయ్యా నిన్ను సేవించి కష్టాలను తొలగించుకోలేకపోతున్నారు స్వామి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 30వ పద్యము తాత్పర్యము.
అడుగంబోనిక అన్యమార్గరతులం ప్రాణవనోత్సాహినై అడుగంబోయిన బోదు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెడకున్ నిన్ను భజింపగా కనియు నాకేల పరాపేక్ష కోరెడిదింకేమి భవత్ప్రసాదమో తగున్ శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, వేరే దేవతలను ప్రార్థించే వారి దగ్గరకు వెళ్ళి నా ప్రాణాలను కాపాడమని నేను కోరను. ఒకవేళ అలా కోరాల్సి వస్తే నీ పాదపద్మములను సేవించే భక్తులను మాత్రమే అడుగుతాను. ఈ నా నిర్ణయం తీసుకున్న తర్వాత నాకు కోర్కెలు లేనే లేవు. అలా కోర్కెలు లేకుండా నన్ను కడతేర్చే భారము నీదే కదా స్వామి అని ఈ పద్య భావం.